అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ తోడు. రచించిన వారు కోటమర్తి రాధా హిమబిందు గారు. నేను వెళ్ళేసరికి పార్వతి తిరగల్లో బియ్యం పోస్తూ ఏదో కూని రాగం తీస్తూ విసురుతోంది. కాసేపు అలాగే చూస్తుండిపోయాను. పార్వతి! తలెత్తి చూసిన పార్వతి కళ్ళల్లో సంభ్రమం. అన్నయ్య! ఒక్క ఉదుటన లేచి చిన్నపిల్లలా పరిగెత్తుకొచ్చింది. నన్ను హత్తుకుపోయింది. ఎలా ఉన్నావు తల్లి? ప్రేమగా అడిగాను. నాకేమైందన్నయ్యా, బాగున్నాను. నువ్వెలా ఉన్నావు అది చెప్పు. ఇదిగో ఇలా ఉన్నాను. రా అన్నయ్య, లోపలికి రా అంటూ నా చేతిలోని బ్యాగ్ అందుకుంది. బయట పంపు దగ్గర కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాను. కూర్చో అన్నయ్య అంటూ సోఫా చూపించి ఫ్యాన్ వేసింది. మంచినీళ్ల గ్లాసు, కాఫీ కప్పులు ట్రేలో పెట్టుకుని వచ్చింది. చాలా రోజుల తర్వాత అమృతం లాంటి కాఫీ తాగాను. ఎలా ఉన్నావన్నయ్య? నా కళ్ళ నిండా నీళ్లు నిండాయి. ఇంకా బాధపడుతూనే ఉన్నావా అన్నయ్య? రాని మనిషి కోసం ఎంతకాలమని ఎదురు చూస్తావు? చూసి ఏం లాభం? నిజమేలేమ్మా, ఏదో ఊరెళ్ళలేదు కదా, ఇవ్వాలో రేపో వస్తుందని ఆశపడటానికి నన్ను ఒంటరిని చేసిపోయింది. నాకు తెలియకుండానే ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. కాస్త బిగ్గరగానే ఏడ్చాను. అన్నయ్య! పార్వతి వచ్చి నా భుజం మీద చెయ్యేసి నా తల నిమురుతూ ఓదార్చింది. ఈ ఆరు నెలల్లో ఎంత చిక్కిపోయావన్నయ్య! ఎన్నిసార్లు రమ్మన్నాను, రాకపోతివి. నువ్వన్నయ్యవు, నేను చెల్లెల్ని. నా దగ్గర నీకు మొహమాటమా? కష్టకాలంలో ఒకరినొకరం దగ్గరగా ఉంటే కాస్త ఓదార్పుగా ఉంటుంది కదా. ఎలాగూ వచ్చావు, ఓ నెల రోజులైనా ఉండిపో. అసలు నువ్వు నా దగ్గరే ఉండిపో. పేలవంగా నవ్వాను. కొడుకు కోడలు, మనవడు మనవరాలు అందర్నీ చూసుకోవాలి. ఒక్క క్షణం తీరిక ఉండదు. ఈ సమయంలో అది కాస్త ఖాళీగా ఉంటుందని తెలుసు కాబట్టే ఆ ప్రకారం బస్సెక్కి సరిగ్గా ఈ సమయంలో దిగాను. నేనొచ్చింది కేవలం దానితో మాట్లాడుకోవడానికి అంతే. ఏంటో మనసంతా శూన్యం, ఎలాంటి ఆలోచనలు చేయలేని స్తబ్దత, చుట్టూ ఎంతో ప్రపంచం ఉన్నా నాకెవ్వరూ లేరన్న వైరాగ్యం. అన్నయ్య! ఆ చెప్పమ్మా, ఏంటి విశేషాలు? మధ్యాహ్నం కూడా పనిపెట్టుకున్నావా? విశ్రాంతి తీసుకోవచ్చు కదా. ఆ విశ్వానికి బియ్యం రవ్వ ఉప్మా అంటే ఇష్టం అన్నయ్య. పొద్దున బియ్యం కడిగి ఆరపోశాను. అవును, భోంచేశావా? తొమ్మిది గంటలకే టిఫిన్ తిని బస్ ఎక్కాను. మధ్యలో బస్ ఫెయిల్ అయిందమ్మా. ఓ గంట పట్టింది అది బాగయ్యేసరికి. ఇక్కడికొచ్చేసరికి ఆలస్యమవుతుందని హోటల్లో తినేశాను. వేళకు టాబ్లెట్ పడాలి కదా.
నాలుగు పకోడీలేస్తాను అంటూ లేవబోతున్న పార్వతి చేయి పట్టి ఆపాను. అలాంటివేమీ వద్దమ్మా, నీతో మాట్లాడాలని వచ్చాను, కూర్చో. విశ్వం రజని ఉద్యోగాలు చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తే రాత్రి ఎనిమిది గంటలకు వస్తారు. కార్తీక్ సింధు ఇంజనీరింగ్ మూడో సంవత్సరం మొదటి సంవత్సరం చదువుతున్నారు. మహానగరంలో సిటీ బస్సుల ప్రయాణాలు. ఉదయం ఉత్సాహంగా బయలుదేరి వెళ్ళిన వాళ్ళు రాత్రికి ముఖాలు వేలాడేసుకుని వస్తారు. పార్వతి అందరికీ సాంత్వన కలిగించి అక్కున చేర్చుకునే దేవతల సేవలు చేస్తుంది. అప్పుడది బిజీ బిజీ. అయినా వాళ్ళందరి ఎదురుగా ఏం మాట్లాడుకుంటాం? అందుకే ఈ సమయంలో ఒక్క నిమిషం కూడా వృధా చేయటం నాకు ఇష్టం లేదు. ఎంతసేపట్లో చేసేస్తా అన్నయ్య? ఐదు నిమిషాలు. అసలే నువ్వు ఆకలికుండలేవు, తర్వాత చాలాసేపు మాట్లాడుకుందాం ఆత్మీయంగా అంటూ చేయి విడిపించుకొని వంటగదిలోకి వెళ్ళిపోయింది పార్వతి. నా భార్య వసంత చనిపోయి ఆరు నెలలవుతుంది. మాది ఎంతో అన్యోన్య దాంపత్యం. ఒకరిని విడిచి ఒకరం ఉన్నది ఏనాడూ లేదు. చిన్న చిన్న వేడుకల నుండి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాల వరకు అన్నిటికీ కలిసి వెళ్ళేవాళ్ళం. చాలామంది భార్యాభర్తల్లా ఎన్నడూ ఒక మాట అనుకున్నది లేదు. ఎడముఖం పెడముఖంగా కూడా ఉన్నదే లేదు. ముఖ్యంగా చులకనగా మాట్లాడుకోవటం, గొడవలు పెట్టుకోవటం, వాదించుకోవటం మేము అసలు ఎరుగం. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాటకు సరిపోయే చాలా కొద్ది మందిలో మాది ఒక జంటన్న ఓ గొప్ప ఫీలింగ్. నా భార్య ఎప్పుడూ ఏవో కబుర్లు చెప్తూనే ఉంటుంది. మంచి మాటకారి, ముఖంలో నవ్వు చెరగదు. అదే మా ఇంటికి లక్ష్మీ కల అనిపించేది. టీవీ సీరియళ్ల గురించి, పాలిటిక్స్ గురించి రోజు చాలాసేపు మాట్లాడుకునేవాళ్ళం. ఆ రాత్రి అలాగే మాట్లాడుకున్నాం. తెల్లవారుతూనే విగత జీవిలా కనిపించింది నా వసంత. ఇలా ఎందుకు జరిగింది? అంతుపట్టని ప్రశ్న. నాకైనా బీపీ, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కానీ తనకి ఏ చిన్న అనారోగ్యమూ లేదు. అలాంటి ఆరోగ్యవంతురాల్ని అప్పుడే దేవుడు తీసుకుపోవటం ఏంటి? నా జీవితం ఎందుకు ఇలా నాశనం చేశాడు? తర్వాత తెలిసింది హార్ట్అటాక్ అని. పక్కన ఉన్న నాకు తెలియకుండానే ప్రాణం పోయింది. నేను పిచ్చివాడిలా అయిపోయాను. ఢిల్లీ నుంచి పెద్దబ్బాయి, ముంబై నుంచి చిన్నబ్బాయి భార్యా పిల్లలతో వచ్చారు. ఇంకా బంధువులు, స్నేహితులు, దగ్గర వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అంతా వచ్చారు. నేను ఎవరితోనూ మాట్లాడలేదు. మరి కాసేపటి తర్వాత నా వసంత ఈ కాస్త కూడా కనిపించదు. బెంగగా బేలగా ఆమెనే చూస్తూ కూర్చున్నాను. అంతే. అదృష్టం సుమంగిలిగా పోయింది. ఎవరికొస్తుంది ఇంత మంచి చావు? సోమవారం చావు, బోలెడు వరహాలు పోసినా రాదు. ఎంత మంచి తిథి. ఎవరెవరో ఏదేదో అనుకుంటూ ఉన్నారు. ఎంత అదృష్టవంతురాలు, స్వర్గానికే పోతుంది. విరక్తిగా నవ్వుకున్నాను నేను.
చనిపోయిన నా వసంతకు స్వర్గప్రాప్తి, బతికున్న నాకు నరకప్రాప్తి. అవును మరి, ఈ క్షణం నుంచి నా జీవితం నరకం. పార్వతికి నా గురించి భయం పట్టుకుంది, నేనేమైపోతాను అని. కార్యక్రమాలన్నీ ముగిశాయి. పార్వతి భయపడినట్లు నేనేమీ కాలేదు. మనసు చితికిపోయున్నా, చితిలో కాలి బూడిదైన నా భార్య నాకు శాశ్వతంగా దూరమైన నేను జీవించటం కోసం భోజనం చేస్తూనే ఉన్నా, నిద్రపోతూనే ఉన్నా. పిల్లలు రమ్మన్నారు, పార్వతి రమ్మంది, రానన్నాను. అంతా వెళ్ళిపోయారు. వసంత జ్ఞాపకాలతో కుంగిపోయాను. పిల్లల నుంచి, పార్వతి నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మధ్యలో పార్వతి మూడుసార్లు, పిల్లలు మూడుసార్లు వచ్చి వెళ్ళారు. నన్ను పదే పదే రమ్మన్నారు. నేను వెళ్ళలేదు, వెళ్ళాలని లేదు. గుమ్మం దాటి బయటికి వెళ్తే ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉన్నారు. కానీ ఎంతసేపని బయటే ఉండగలను? ఇంటికి రావాల్సిందే కదా. ఇల్లంతా వసంత లేని శూన్యం. ఆ శూన్యంలో నేనిమడలేని అసహాయత, అలవాటు లేని పనులు, తోడులేని వేదన, వందల జ్ఞాపకాలు, వేల అనుభూతులు. నాకీ దుస్థితి ఏంటా అని నేను పొందుతున్న వైరాగ్యం మీద కోపం, కసి. నెలలు గడుస్తున్నా ఇదే పరిస్థితి. కాలం నా మనసుకైన గాయాన్ని కొంచెమైనా మాన్పలేదు. ఉన్నట్టుండి ఓ రోజు నాకు కావలసిందేంటో నాకు అర్థమైంది. అందుకే పార్వతి దగ్గరికి ప్రయాణం పెట్టుకున్నాను. అన్నయ్య, ఇదిగో. ఉలిక్కిపడి ప్లేట్ అందుకున్నాను. ఇద్దరం పకోడీలు తిని మరోసారి కాఫీ తాగాం. రోజంతా ఎలా గడుపుతున్నావన్నయ్యా? ఏముందమ్మా, మీ వదినున్నప్పుడు దేవుడికి ఓ అగరబత్తి వెలిగించి దండం పెట్టుకునేవాణ్ణి. ఇప్పుడు మీ వదిన చేసిన పూజని నేను చేస్తున్నాను. అదో గంట. తర్వాత పేపరు చూడటం, బజారుకి వెళ్ళి రావటం, టీవీ చూడటం, మొబైలు ల్యాప్టాప్తో కాసేపు టైంపాస్, సాయంత్రం గుడికి వెళ్ళటం, మళ్ళీ టీవీ. ఏదో గడుస్తోంది కాలం. మోడువారిన వృక్షంలా, ప్రాణం లేని శిల్పంలా ఇలా బతుకుతున్నాను. పార్వతి, ఒక విషయం అడుగుతాను, చెప్తావా? ఇలా అడిగానని మరోలా అనుకోకు. అయ్యయ్యో, అసలు అనుకోనన్నయ్యా, అడుగు. నేను వసంత ఎలా ప్రేమగా గడిపామో నువ్వు బావగారు అలాగే గడిపారు. బావగారు పోయిన తర్వాత నువ్వెంత బాధపడ్డావో, వేదన చెందావో నాకు తెలుసు. బావగారు చనిపోయి ఇప్పటికే ఐదు సంవత్సరాలు. నీ మనసు ఎలా ఉంది? ఏం ఆలోచించింది? ఒకరికొకరం జీవితాంతం అనుకుంటాం కానీ నిజానికి చనిపోయే నాటి వరకే తోడు. పెళ్లి పేరుతో ఒక్కటిగా అయినా చనిపోయే విషయంలో ఎవరి దారి వారిదే కదా.
జీవితాంతం అని అనుకుంటే పోయిన వాళ్ళ వరకు సరే, మరి ఉన్నవాళ్లకు? వీళ్లకు జీవితం అనంతంగా రోజుకు నలభై ఎనిమిది గంటల్లా అనిపిస్తుంది. నాకు అలాగే అనిపించింది. నా జీవితం ఎలా గడుస్తుంది, నేను ఎలా బతకాలి అనుకున్నాను. తర్వాత తర్వాత ఇదిగో ఇలా అలవాటు పడ్డాను. ఇప్పటికి మీ వదిన పోయి ఆరు నెలలయింది. మరో నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఇప్పటి నీలా నేనుండగలనా? నా గొంతు బొంగురుపోగా చెంపల మీద జారిన కన్నీటిని వేగంగా తుడుచుకున్నాను. అయ్యో అన్నయ్య, ఊరుకో, ఏం చేస్తాను చెప్పు. ఇలాంటి జీవితం ఖచ్చితంగా దుర్భరమే. కానీ తప్పదు కదా. పిల్లల్ని చూసుకుంటూ ఇంకేవేవో వ్యాపకాలు సృష్టించుకుంటూ బతకటం నేర్చుకోవాలి. అందులోనే కొద్దో గొప్పో ఆనందాన్ని వెతుక్కోవాలి. ఆనందమా? అప్పటి ఆనందమైతే ఉండదన్నయ్య, ఇక దొరకదు కూడా. మనకు ఎంతో నచ్చిన ఒక వస్తువు పోయిందంటే వెతుక్కుంటాం, లేదంటే మళ్ళీ కొనుక్కుంటాం. కానీ ఈ స్థితి అలాంటిది కాదు. మనం ఏమీ చేయలేని నిస్సహాయులం. అందుకే మనసు మళ్లించుకోవాలి, అంతే. నేను నీలా పిల్లల దగ్గర ఉండలేను. వసంతతో గడిపిన ఆ ఇల్లు వదిలేసి ఎక్కడో బతకలేను. ఒంటరిగా ఉన్నానని వృద్ధాశ్రమం వైపు మొగ్గు చూపలేను. నేను చాలా అశాంతిగా రోజుల్ని గడుపుతున్నాను పార్వతి. మగవాళ్ళు శారీరకంగా బలవంతులు, ఆడవాళ్ళు బలహీనులు అంటుంటారు. మానసికంగా ఆడవాళ్ళు బలవంతులు, మగవాళ్ళు బలహీనులా? గుళ్ళల్లో, ఇళ్లల్లో, బయట నేను చాలామందిని చూశాను. భర్త చనిపోయిన భార్య కంటే భార్య చనిపోయిన భర్తలో మానసిక శూన్యం ఎక్కువగా కనిపించింది నాకు. ఎందుకిలా? తోడన్నది ఇద్దరికీ ఒకటే కదా, బంధం అన్నది ఇద్దరికీ బలమైనదే కదా. నిజమే అన్నయ్య, కానీ మేమిలా పనుల్లో పడిపోతాం. పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్తే వెళ్తాం. మీరలా కాదు. ఎక్కడో కొన్ని కుటుంబాల్లో తప్పించి భార్య మీద ఆధారపడి బతుకులు వెళ్ళదీసిన భర్తలే ఎక్కువ. ఇంటికి దీపం ఇల్లాలు అన్నమాట చాలా కరెక్ట్ అన్నయ్య. అలసింటికి వచ్చేవారికి ఇష్టమైన వంటకాలతో భోజనం రెడీ చేసిస్తుంది ఇల్లాలు. ఇంట్లో దేవతామూర్తిలా తిరుగుతూ అన్నీ సవ్యంగా జరిగేలా చూస్తుంది. ముఖ్యంగా భర్త కోసం ఎంతో తపన పడుతుంది. ఏం కావాలో జాగ్రత్తగా చూస్తుంది. అంటే భర్త చూడడని కాదు, కానీ బయటకంతగా కనిపించడు. అతను నిజంగా బయటపడేది ఇదిగో ఈ మానసిక శూన్యంలోనే, ఈ ఒంటరితనంలోనే. మామూలుగా ఇల్లంతా మీ మాట మీద నడుస్తుంది. మీరు ఏదన్నా ఆమోదముద్ర వేయడం వరకే ఆమె వంతు. మీకు అలా అలవాటు. అందుకే పిల్లలకు లోబడి ఉండాలంటే మీరుండలేరు. మీ కొడుకులు మీ కోడళ్ళే అయినా చనువుగా ఉండలేరు. అంతెందుకు, కోడలు గదిలో ఉందంటే ఆ అత్తగారు చనువుగా లోపలికి వెళ్ళగలదు. అదే మామగారు ఎంత అవసరమైనా గుమ్మం దగ్గరే ఆగిపోతారు, తటపటాయిస్తారు. ఆ తేడా ప్రతి విషయంలో ఉంటుంది.
మన పద్ధతులు సంప్రదాయాలకు అనుగుణంగా ఉండటం మనకు మార్చుకోలేని అలవాటు. నువ్వు అడిగావు విశ్రాంతి తీసుకోకపోయావా అని. నేను ఈ పని చేయనంత మాత్రాన వాళ్ళేమీ అనరు. ఇది నేను కల్పించుకున్న పని. టైం గడవటానికే అనుకో. అదే నువ్వు టైంని ఇలాంటి పనులకు కేటాయించుకోలేవు. టీవీ ఎంతసేపు చూస్తావు? దాంతో ఆలోచనల్లోకి జారిపోతావు. అందుకే అన్నయ్య, ముఖ్యంగా ఏదో ఒక వ్యాపకం కావాలి. ఏం చేయమంటావమ్మా? జాబ్ చేయమంటావా? నాలో ఓపిక లేదు. అయినా పెన్షన్ వస్తుంది. నా ఒక్కడికి ఎక్కువది. ఆలోచించన్నయ్యా, ఇంకేదైనా. అదే ఏం చేయను, ఎలా గడపను? మళ్ళీ నా కళ్ళ నిండా నీళ్లు. పార్వతి ఏం మాట్లాడలేకపోయింది. పార్వతి అంటూ నా మనసులో మాట చెప్దామనుకుంటున్న సమయంలోనే కార్తీక్, సింధు వచ్చారు. నా మనసు నీరసించిపోయింది. నన్ను పలకరించి ఎవరో వచ్చి క్లాసులు బంద్ చేయించారు, కాలేజీ ఒక్కపూటే నడిచింది అని పార్వతితో చెప్తుంటే నాకు వినాలనిపించలేదు. పార్వతి వడ్డిస్తుంటే మాట్లాడుకుంటూ అంతా భోంచేశాం. కార్తీక్ ఏదో జోక్ చెప్తే అంతా నవ్వారు. నేను చిరునవ్వు నవ్వాను. ఇలాంటివి నా మనసుకు దగ్గరగా చేరలేకపోతున్నాయి. పార్వతి గదిలోకొచ్చి బెడ్ మీద వాలిపోయాను. వసంత ఉన్నప్పుడు ఇలా వస్తే నేను బావగారు ఈ బెడ్ మీద చేరేవాళ్ళం. వసంత, పార్వతి మాతో మాట్లాడినంతసేపు మాట్లాడి హాల్లోకి వెళ్ళి పడుకునేవాళ్ళు. ఆ విషయం గుర్తుకొస్తుంటే చప్పున టాబ్లెట్స్ వేసుకోవాలన్నది గుర్తొచ్చింది. మెల్లగా లేచి గది గుమ్మం దాటపోయి ఆగాను. ఇంకా అంతా డైనింగ్ టేబుల్ దగ్గరే మాట్లాడుకుంటున్నారు. విశ్వం, నేను మామయ్యతో వెళ్తున్నాన్రా. అంతా నిశ్శబ్దం. అవునరా, నేను మామయ్యతో వెళ్దామనుకుంటున్నాను. మామయ్య గురించి నాకు చాలా బెంగగా ఉంది. చూశారుగా ఎలా ఎముకల గూడులా అయిపోయాడో. చిన్నప్పుడు ఇద్దరం ప్రాణంగా పెరిగాం. ఇంతకాలం అలాగే ఉంటూ వచ్చాం. కష్టం వస్తే అమ్మా నాన్నకి చెప్పుకుంటాం. మాకు వాళ్ళు లేరు. ఎప్పటినుంచో ఒకరికొకరం అమ్మా నాన్నగా అయ్యాం. ఇప్పుడు నా అన్నయ్య కష్టంలో ఉన్నాడు. అండగా ఉండాల్సిన బాధ్యత నాది. ఎన్ని రోజులుంటావమ్మా? అది ఇప్పుడే చెప్పలేనురా. మామయ్య శారీరకంగా మానసికంగా కోలుకోవాలి. రుచికరమైన భోజనం వండి పెడతాను. మామయ్య ఇష్టపడితే ఏవైనా ప్రదేశాలు తిరిగొస్తాం. మామయ్య మనసుకి దగ్గరగా ఉంటూ జాగ్రత్తగా చూసుకోవాలన్నదే నా కోరిక. అమ్మా, ఇలా అంటున్నానని అనుకోకు ప్లీజ్. నువ్వు లేకుంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మావయ్యని మనతోనే. మామయ్య ఇక్కడుండడు. అలా ఉండేవాడైతే కొడుకుల దగ్గరికి వెళ్ళలేడా? అమ్మా, నువ్వు వెళ్ళమని చెప్పు. మురళీబావ దగ్గరకో వాసు దగ్గరకో వెళ్ళొచ్చు కదా.
ఆహా, అలా కాదులేరా, నువ్వేమో ఏదో రూల్ ప్రకారం మాట్లాడుతున్నావు. నేను మామయ్య మనసు తెలిసి ఆయన క్షేమం, సంతోషం కోరి మాట్లాడుతున్నాను. నేను లేకపోతే మీకు ఇబ్బంది, అసౌకర్యం కలిగే మాట నిజమే. దానికి మీరే ఏదో ఒక మార్గం ఆలోచించుకోవాలి. నాలుగు రోజులు కష్టంగా అనిపించినా తర్వాత అలవాటు పడిపోతారు. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత మనిషి తోడు లేకుండా నేను అలవాటు పడిపోలేదా? నేను బట్టలు సర్దుకుంటాను. రేపు మా ప్రయాణం. రేపెలాగో ఆదివారం, మీరు కాస్త ప్లాన్ చేసుకోవచ్చు. ఏంట్రా కార్తీక్ అలా బిత్తరపోయి చూస్తున్నావు? సింధు, నేను లేనని బెంగపడొద్దు. శని ఆదివారాల్లో మీరక్కడికి రండి. విశ్వం, నువ్వు కోడల్ని తీసుకునిరా అంటూ పార్వతి రాబోతుంటే గబగబా లోపలికి నడిచి బెడ్ మీద వాలి అటు తిరిగి పడుకుండిపోయాను. అన్నయ్య, నిద్రపోయావా అంటూ పార్వతి పలకరించింది. నేను మౌనంగా ఉండిపోయాను. ఏంటన్నయ్య ఇలా అయిపోయావు అంటూ పార్వతి నా తల నిమిరేసరికి నాకు కన్నీళ్ళాగలేదు. బలవంతంగా ఏడు పాపుకుంటూ బిగదీసుకుని పడుకున్నాను. పార్వతి వెళ్ళి తన పక్క మీద పడుకుంది. పార్వతి, నేను అడగాలనుకుంటున్న మాట, నా మనసులోని మాట నువ్వే గ్రహించి నీ వాళ్ళకి చెప్పి ఒప్పించి నా జీవితానికి ఇంత ఊరట కలిగిస్తావనుకోలేదు. నీకు ఏ రకంగా కృతజ్ఞతలు చెప్పను. నా హృదయం ఆక్రోశించింది. చిన్నప్పటి విషయాలు గుర్తుకొస్తుంటే ప్రశాంతత నిండిన మనసు జోకుడుతుంటే నిద్ర ముంచుకొచ్చింది. ఏ టాబ్లెటు వేసుకోవాలనిపించలేదు. పార్వతి కొన్నాళ్ళు నాకు తోడుగా ఉంటుందనుకుంటే రేపు పార్వతితో నా ప్రయాణం అనుకుంటుంటే బోలెడంత నిశ్చింతగా అనిపించింది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.